హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, నేను ఈ రోజు ఎద్దుల సంతలో వచ్చాను. pattikonda ఎద్దుల సంతలో ఉన్నాను. అయితే ఈ రోజు నేను మీకు ఎద్దుల యొక్క ధరలు, ఎద్దుల యొక్క పూర్తి విశేషాలు మొత్తం కూడా ఈ వీడియోలో తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. రైతుల ద్వారానే వాటి యొక్క ధరలు, వాటి యొక్క పనితీరు విధానం, భరోసా అలాంటి విషయాలు, అదేవిధంగా రైతుల యొక్క ఫోన్ నెంబర్ కూడా మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. మరి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. రైతు ద్వారానే తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు రైతులు కదా, రైతులు ఇలాంటి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఒక లైక్ చేయండి. మరి పూర్తి విషయాలు రైతు ద్వారానే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మీరు చూడొచ్చు, కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి. ఎరుపు రంగులు అయితే కనిపిస్తున్నాయి. కొమ్ములకు స్కై బ్లూ కలర్ని అయితే వాళ్ళు వేయడం జరిగింది. మరి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ కోడి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి చూడండి, భారీగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా తాజాగా ఉన్నాయి ఈ ఎద్దులు అయితే. మరి రైతుతో అడిగి తెలుసుకుందాం, ఫోన్ నెంబర్ ఇప్పించుకోవడానికి ప్రయత్నిద్దాం. అది మీకు హెల్ప్ అవ్వచ్చు అనమాట. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఏడము ఇదే.
అదే నల్ల కవర్ ఉంది. బాటిల్లో నీళ్ళు దాంట్లో ఉండవు.
ఈ మంచిని దింపాప.
గడ్డి ఆపమా నీళ్ళు
ఎట్లా ధర?
మా వాళ్ళు.
ధర ఎంత?
1.40.
1.40. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
99.
99.
08.
08.
27 62.
27 62.
18.
18. మరి అది ఫ్రెండ్స్, ఈ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, రైతుల యొక్క నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఎద్దులు అవసరమైతే కావాలనిపిస్తే రైతుతో ఫోన్ చేసి కనుక్కోండి. రైతు అయితే మీకు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు చూడండి. కోడలు అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, జోడి అయితే బాగుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఫోన్ చేయండి, ఊరు ఊరికి మాత్రం చేయకండి. వాళ్ళు రైతులు, ఎందుకంటే రైతులకు అనేక పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క పని డిస్టర్బ్ చేయకుండా ఒకవేళ మీకు కావాలంటే మాత్రమే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. సో రైట్, అది మరి ఫ్రెండ్స్, ఇక వేరే రైతు వద్దకు వెళ్దాం. వేరే రైతు దగ్గర వెళ్ళి ఎద్దుల యొక్క ధరలు, కోడల యొక్క ధరలు తెలుసుకుందాము. రైతు ద్వారానే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏం ధర చెప్తున్నావు? ఏం ధర చెప్పినావు?
95.
95. పాల పళ్ళ దూడలన్నా?
పాలవాడ్లే.
ఎవరన్నా? ప్యాప్లి. ఫోన్ నెంబర్ చెప్పన్నా? లేదా? మరి రైతుకి ఫోన్ నెంబర్ ఐడియా లేదంటే ఫ్రెండ్స్, అదొకటే మీరు కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. మరి కోడి దూడలు అయితే మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఆ ధర రైతు చెప్పినటువంటి ధర ఈ కోడి దూడలకి అది సరిపోతుందా అనేటువంటిది ఒక్కసారి మీ అనుభవాలు అన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ అలా కామెంట్ చేస్తే అది వేరే వాళ్ళు చదువుతారనమాట. చదివి వాళ్ళు కూడా ఒక మంచి అవగాహన తెచ్చుకుంటారనమాట, అంతే.
చూడండి, మీరు వెనక నుంచి కూడా ఈ కోడల్ని చూడొచ్చు, అదేవిధంగా ముందర భాగం నుంచి కూడా చూడొచ్చు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తెలుపు రంగులో కనిపిస్తున్నాయి చూడండి. ఫ్రెండ్స్, మరొకసారి రైతుతో ఫోన్ నెంబర్ అడిగి చూద్దాం. ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు, వస్తారు ఎవరన్నా కొంటారు. ఎవరన్నా అడిగారా?
అడిగినా 85, 85కి అడుగుతున్నారు.
85కి అడిగారు. ఎంతకైతే ఇస్తారన్నా?
90.
95 ఇస్తారు. సో రైట్, అది ఫ్రెండ్స్, రైతు 90కి అయితే మాత్రమే ఇస్తాడండి చూడండి. ఇంకా వేరే రైతు దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ ఎద్దు చూడండి, భారీ ఎద్దు ఇది. ఈ ఎద్దు భారీ ఎద్దులు ఈ ధర ఎంత అనేటువంటిది రైతుతో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు ముందర భాగం నుంచి చూడండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. ఈ ఎద్దులు దేశీయ ఎద్దులు ఫ్రెండ్స్, దేశీయ ఎద్దులాగా అయితే కనిపిస్తున్నాయి. ఇవి దేశీయ ఎద్దులే. చాలా బాగా పనితీరు విధానం కూడా చాలా బాగుంటుంది. మరి మరిన్ని విషయాలు రైతు ద్వారానే రాబట్టడానికి ప్రయత్నిద్దాం. మీరు చూస్తూనే ఉండండి Naa Krushi channel friends.
తేలుకొండలు అవి.
అవి తేలుకుండలు అవి.
అర్రే కన్నా గొట్టం సుడికని రావాలంటే ఇక్కడ ఉండాలని.
ఆ.
లేదు నాయనా, లేదు నాయనా, తేలకొండలకు వస్తాయి నాయనా అవి.
లేదు లేదు, అవి తేలుకుండలు అబ్బా. ఇంక దాని అసలు దగ్గర రారు. అది ఉండే.
ఏమడి చెప్పన్నా ఏం
మంచిగా పర్వాలేనా?
ఎవరన్నా?
ఇది ఎవరైనా 11.
పత్తికొండనే. ఏం ధర చెప్పినావున్నా?
1.90 చెప్పినాను.
1.90. పేరన్నా?
జయరాముడు.
జయరాముడు. సెల్ నెంబర్ చెప్పన్నా?
99 59 85 12 97.
99 59 85 12 97.
గో రా, దాంట్లో ముందరకైనా పట్టుకోనా ఓనా గో.
సో అది మరి ఫ్రెండ్స్, రైతు నెంబర్ అయితే మీరు కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఈ ఎద్దులు మీకు కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసి ఎద్దులు ప్రస్తుతం ఎక్కడున్నాయి, ధర విషయాలు, అదేవిధంగా బేరం యొక్క అవన్నీ కూడా మీరు రైతు ద్వారా చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే మాత్రమే. మరి వేరే ఎద్దులు చూద్దాం, వేరే రైతు వద్దకు వెళ్ళి ఈ పెద్ద ఆయనని అడిగి చూద్దాం.
వచ్చినా కదా మామ.
ఇంకా లేదు. చూసా, కట్ట చూస్తావా? కట్ట చూస్తావా?
ఏం
ఎవరన్నా?
మన కర్ణాటక మానవి.
కర్ణాటక మాలివి.
మానవి మానవి. మానవి.
మాలిమి. ఏం ధర చెప్పినావున్నా?
1.65.
1.65.
1.60 చెప్పినాను.
సెల్ నెంబర్ చెప్పన్నా?
99.
99 8 0 22 0 6 3 6.
8 0 22 0 6 3 6.
మరి మీరు నంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, లేదా నంబర్ని నోట్ చేసుకుని రైతుకు కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఈ ఒకవేళ ఈ ఎద్దులు మీకు కావాలంటే వెంటనే రైతుని ఫోన్ చేసి ఎక్కడ ఎవరు కొన్నారనేటువంటి పూర్తి విషయాలు కూడా తెలుసుకోండి. అక్కడ వెళ్ళి కొనేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మీకు కావాలంటేనే ఫోన్ చేయండి అనమాట.
మరి ఎద్దులు అయితే చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి. ఒకవేళ మాకు ఎద్దులు అవసరమైతే నేనైతే స్పష్టంగా చెప్తున్నాను, ఈ ఎద్దులు కొనేవాడిని అనమాట. మరి వేరే రైతు దగ్గర కూడా వెళ్ళి చూద్దాము. ఎవరన్నా? అదేనా? ఏం ధర ఇవి? 1.10. సో ఈ ఎద్దుల యొక్క యజమాని, అదేవిధంగా ముందు మీరు చూసినటువంటి ఎద్దుల యొక్క యజమాని ఒక్కరే అంట. ఒకవేళ ఈ ఎద్దులు కూడా మీకు కావాలంటే, అంటే ధరల విషయం ముందే ఈ వ్యక్తి చెప్పారు కదా, ఒకవేళ ఈ ఎద్దులు కూడా మీకు కావాలంటే ముందుగా పెద్ద ఆయన చెప్పినటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి. ఎద్దులు అయితే చూడండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి ఎద్దులు. మరి ఇది ఫ్రెండ్స్, అయితే మీరు ఎద్దుల సంతలో ఉండేటువంటి ఎద్దుల ధరలన్నీ కూడా చూశారు కదా, విన్నారు కదా. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు వేరే ఎద్దుల్ని కూడా మీకు చూపిస్తాను. ఇక చూడండి ఈ ఎద్దులు, ఈ గిత్తలు, గిత్తల యొక్క పూర్తి సమాచారం వేరే వీడియోలో చెప్తాను. Thank you friends.